Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వర్ధన్నపేట నుండి రామవరం గ్రామానికి రాత్రివేళ బైక్ పై వెళ్తున్న కుటుంబాన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పేరుతో బైక్ను ఆపడానికి ప్రయత్నించిన పోలీసులు. బైక్ ఆపలేదన్న కోపంతో పోలీస్ కానిస్టేబుల్ కాలు ఎక్కించాడని డ్రైవర్ చెంప చెల్లుమనిపించిన ఎస్ఐ.
మేము కొన్ని సమస్యల ఇంట్లో గొడవ జరిగిన కారణంగా మా అత్తగారింటి నుండి మా పుట్టింటికి వెళ్తున్నామని, మా పిల్లలు భయంతో ఏడుస్తున్నారని, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి అని మహిళ వేడుకున్నా పిల్లలు ఏడుస్తున్నా కూడా కనికరం లేకుండా బైక్ లాక్కొని వారిని పట్టణానికి మూడు కిలోమీటర్ల అవతల కోనారెడ్డి చెరువు దగ్గర లైట్లు కూడా లేని నిర్మానుష్య ప్రాంతంలో వదిలి వెళ్లిన పోలీసులు. ఏడుస్తూ చీకట్లో నిల్చొని ఉన్న ఆ కుటుంబాన్ని అటుగా వెళ్తున్న స్థానికులు చూసి ఆరా తీయగా విషయం బయటకొచ్చింది. ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి స్థానికులు వాహనం ఏర్పాటు చేసి క్షేమంగా ఆ కుటుంబాన్ని గమ్యస్థానానికి చేర్పించారు. మానవత్వం మరిచి బాధ్యతారహితంగా వ్యవహరించిన వర్ధన్నపేట పోలీసుల తీరుపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తూ ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల వర్షన్ ప్రకారం బైక్ నడుపుతున్న వ్యక్తి తాగి ఉన్నాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులో నలభై తొమ్మిది శాతం వచ్చింది. బైక్పై భార్య, ఇద్దరు పిల్లలున్నారు. చీకట్లో తాగి వెళ్తున్న క్రమంలో బైక్ అదుపు తప్పి ఏదైనా ప్రమాదం జరగకుండా ఉండడానికి బైక్ను స్టేషన్కు తరలించాం అని తెలియజేశారు. సామాన్య పౌరుల ప్రాణాల పట్ల బాధ్యత చూపించిన పోలీసు వారి ప్రత్యేక అభినందనలు. అయితే వారి ప్రాణాల పట్ల అంత బాధ్యత చూపించిన పోలీసులు వారి భద్రతను ఎలా మరిచారన్న ప్రశ్నలు సామాన్య ప్రజల నుండి వెలువడుతున్నాయి. నిజంగా వారి ప్రాణాల పట్ల బాధ్యత ఉంటే వారిని నడి రోడ్డుపై నిర్మానుష ప్రాంతంలో లైట్లు కూడా లేని ప్రదేశంలో పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో మహిళ, ఇద్దరు పిల్లలు ఉన్నారన్న కనికరం లేకుండా అలా ఎలా వదిలేసి వెళ్తారు? ఈ సంఘటనలో అనుకోకుండా ఆ కుటుంబానికి రాత్రి వేళలో ఏమైనా జరిగి ఉంటే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు అంటూ పోలీసులను ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
నుంచి వస్తాను అన్నయ్య. ఇంటికాడ కొంచెం డిస్కషన్ అయ్యి, ఫ్యామిలీలో డిస్కషన్ అయ్యి, సరే ఇక్కడ ఉండే లొల్లు ఎక్కువ అవుతుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి పోదాం బా అని వస్తాను. మా పాప నేను వర్ధన్నపేట దాకా బస్సుకు వచ్చినాం. మా ఆయన ఉన్న మా కొడుకు బండి మీద వచ్చిళ్ళు. వర్ధన్నపేటకు వచ్చినాక మమ్మల్ని ఎక్కించుకొని ఆ బండి మీద వచ్చేస్తాను. వర్ధన్నపేట కట్ట మీదకి వచ్చినాక ఇక్కడ పోలీసు వాళ్ళు అడ్డేసిళ్ళు. ఆపిల్లు. ఆపినప్పటికీ మేము ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఉన్న సార్ ఫ్యామిలీతో ఉన్న సార్ అని నా భర్త రెండు మూడు సార్లు చెప్పిండు. అయినా కూడా వినకుండా ఇంకో సిఐ బండికి అడ్డం వచ్చి కాలు అడ్డం పెట్టింది సార్. కాలు అడ్డం పెట్టడంతోనే బండి ఆగిపోయింది. బండి ఆపిండు. బండి ఆపుడుతోనే చేయి చేసుకున్నాడు. అరే లంజోడుకా దిగురా, బండి దిగురా అని చేయి చేసుకున్నాడు. చేయి చేసుకున్న వెంటనే నా పిల్లలు ఒకటే ఏడుస్తారు సార్. ఏడ్చే ఏడ్చేటప్పుడు నేను బండి దిగిన, అన్నయ్య ఇంటికాడ గొడవ అయింది, మేము ప్రాణభయం మీద బయటకు వచ్చినాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, మీ దండం పెడతా కాలు మొక్తా, మా ఆయన తాగే ఉన్నాడు, పిల్లలు ఏడుస్తారు అన్నయ్య, మమ్మల్ని వదిలిపెట్టండి, మా తప్పు మేము ఒప్పుకుంటాం కదా అని నేను చెప్పిన. చెప్పినా కూడా అట్లా కాదు ఇట్లా కాదని బండి తాళం గుంజుకున్నారు, మా ఆయన ఫోన్ గుంజుకున్నారు. పిల్లలు ఒకటే ఏడుస్తా అంటే కూడా నేను ఎంత బతలాడి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కుతా అంటే కూడా వినకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాను సార్. మాట్లాడుతా అంటే కూడా మా ఆయనే అన్న మీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా, ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను పిల్లలను తీసుకొని వచ్చిన, నేను తాగున్నా అని చెప్తాను కదా అంటే నువ్వు ఊదు ఊదు అన్నారు. రెండు మూడు సార్లు ఊదిండు. ఊదినా కూడా ఊదేది కరెక్ట్ రాలేదు. రాకపోయేసరికి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చుట్టూ నలుగురు ఐదుగురు పోలీసులు చుట్టూ ఉండి ఆయన మీద దౌర్జన్యం చేసి ఈ చీకట్లో ఈ కట్ట మీద మమ్మల్ని ఇక్కడ వదిలేసి పది మంది వచ్చి ఎంత వాళ్ళ బండి వాళ్ళకి ఇచ్చేయండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏడుస్తారు, వాళ్ళ భార్య బతిలాడుతుంది అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని ఇక్కడ వదిలేసి మా ఫోన్లు మా ఫోన్ గుంజుకున్నారు. బండి తాళము, బండ్ల పైసలు ఉన్నాయి, బండి పట్టుకొని మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద ఈ చీకట్లో వదిలిపెట్టి పోయిల్లు మమ్మల్ని.